ఆహారంలో ప్రోటీన్లు పెంచుకోవాలనుకునే వారికి ఆకుకూరలు మంచి పరిష్కారం. ప్రోటీన్తో పాటు విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ వంటి పోషకాలు కూడా అందించే ఈ ఆకుకూరలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. పాలకూరలో వంద గ్రాములకు సుమారు రెండు పాయింట్ తొమ్మిది గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇది ఐరన్, విటమిన్ ఏ, సి, కేలతో కూడి శరీరానికి శక్తిని అందిస్తుంది. కేల్లో నాలుగు పాయింట్ మూడు గ్రాముల ప్రోటీన్ ఉండి కాల్షియం, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. తోటకూరలో మూడు పాయింట్ ఎనిమిది గ్రాముల ప్రోటీన్ ఉండి ఇది రక్తహీనత నివారణకు సహాయపడుతుంది. కోలాట్ కూరలో మూడు గ్రాముల ప్రోటీన్ ఉండి కాల్షియం, విటమిన్ కే సమృద్ధిగా ఉంటుంది. ఆవకూరలో రెండు పాయింట్ ఏడు గ్రాముల ప్రోటీన్ ఉండి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మెంతికూరలో నాలుగు గ్రాముల ప్రోటీన్ ఉండి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. చుక్కకూరలో రెండు పాయింట్ రెండు గ్రాముల ప్రోటీన్ ఉండి మాగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఈ ఆకుకూరలను రోజువారీ ఆహారంలో చేర్చడం ద్వారా శరీరానికి అవసరమైన ప్రోటీన్ను పొందవచ్చు. వీటిని కూరలు, పప్పులు, సూపులు, స్మూతీలు వంటి వంటకాలలో ఉపయోగించవచ్చు. ఆకుకూరలో ప్రోటీన్తో పాటు ఇతర పోషకాలు కూడా ఉండడం వల్ల ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వీటిని ఆహారంలో చేర్చడం ద్వారా శక్తి, ఆరోగ్యం, రోగనిరోధక శక్తి పెరుగుతాయి.